కుర్చీ మడత బెట్టింగ్ మడత బెట్టింగ్ ప ప ప ప ప ప పడత బెట్టింగ్ పడత బెట్టింగ్ ప ప ప ప ప ప పడత బెట్టింగ్ పడత బెట్టింగ్.
హలో పీపుల్, పోషిరామ్ గుర్తున్నాడు కదా గిసిగూడ నుంచి. పోషిరామ్కి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో రెండు కళ్ళకి సర్జరీ అయింది and he is doing pretty well. కళ్ళు మంచిగా కనిపిస్తున్నాయి. Credits to all of you who prayed for him.
ఎంత ఉన్నది చెప్పు.
ఇదెంత?
చూడు.
ఒకటి. ఇది
రెండు.
పాలు.
అయ్యో, ఆడపిల్లవా?
అది కావాలా? ఓకే, అది ఇవ్వండి. ఇంకా ఇంకా ఏది? ఇదా? ఓకే, అది కూడా. ఇంకా ఇది బ్లూ కలర్. ఇంకా ఇంకేం కావాలి? ఇది వీడి ప్రపంచాన్ని చూడగలుగుతున్నాడు అంటే first credit should go to SP Kollu Suresh Kumar గారు and next comes Tiryani police station SI గారు, head constable, constable, home guard ప్రతి ఒక్కళ్ళు and LV Prasad eye institute. డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చాలామంది హెల్ప్ చేశారు. Feeling very happy for Poshiram.
Ram Ram Ram.
Ram Ram.
Bye.
Bye bye.